నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. ఈ మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే జరుగుతుంది. మార్కెట్ ప్రతి శనివారం అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు అయితే మార్కెట్కి అయితే రావచ్చు. సేద్యపు ఎద్దులు అయితే ఇక్కడ దొరుకుతాయి పెబ్బేరు మార్కెట్లో. ఇప్పుడు రేట్లు అయితే కనుక్కుందాం, ఏం చెప్తున్నా అనేది రేట్లు. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
ఇది చెప్ప.
ఆ?
లక్ష.
లక్షనా? ఇవి వచ్చేసి ఇవి లక్ష చెప్తుండే. ఇవి ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు నాలుగు.
నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. 1,00,000 రూపాయలు అయితే రేటు చెప్తుండే ఇతడు వచ్చేసి. ఎవరన్నా?
మాది మద్దూరు. మద్దూరు.
మద్దూరు, గద్వాల జిల్లా వస్తే?
మహబూబ్నగర్.
మహబూబ్ నగర్. మద్దూరు అంటే ఇతను వచ్చేసి మహబూబ్ నగర్ జిల్లా వస్తుంది అన్నట్టుగా అయితే చెప్తుండే ఇతడు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అడిగిరు ఎవరన్నా? ఎంతవరకు అడిగి?
9.
90,000 వరకు అయితే అడిగినండి ఇవి. వీటిని వచ్చేసి 90,000 వరకు
ఏమైనా?
పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. 90 వరకు అయితే అడిగినంట వీటిని. ఇక్కడ వచ్చేసి లక్ష చెప్తున్నా అంటుండు. పెబ్బేరు మార్కెట్కి వచ్చి ఒకసారి ఇతని కాంటాక్ట్ నెంబర్ అయితే ఇప్పించుకుంటా, వ్యాపారస్తులు లేకనే ఉన్నాడు. అన్న, ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
9392.
9392.
42.
42.
110.
11.
03.
03. ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగు. అన్న, ఏం చెప్తున్నారు రేట్ ఇది?
110.
1.10. ఇవి వచ్చేసి 1.10తోనే చెప్తుంది. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
6.
ఆరు పళ్ళతో ఉన్నాయి గిత్తలు వచ్చేసి. ఎవరన్నా? మక్తల్.
మక్తల్ మల్లేపల్లి.
మక్తల్ పక్కల మల్లేపల్లి అంటే వీళ్ళది వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అడిగిరు ఎవరన్నా?
వాడతారు.
ఎంతవరకు అడిగి?
90 కడతారు.
90 వరకు అడిగా. వీటిని కూడా 90 వరకు అయితే అడిగిపోయినంట. ఎప్పుడు వచ్చింది మార్కెట్కి? ఉదయం. ఉదయం వచ్చిందంట మార్కెట్కి. 90 వరకు అయితే అడిగిందంట పెబ్బేరు మార్కెట్. ఇవేం చెప్తున్నావు?
లక్ష.
1,05,000. ఇవి 1,05,000తో అయితే చెప్తున్నంట. ఎన్ని పళ్ళతోనే? కడలేసినాయి మొత్తం. మొత్తం కడలేసినాయి అంట పెబ్బేరు మార్కెట్. సార్, ఫోన్ నెంబర్ రేపు.
62.
62.
81.
81.
65.
65.
82.
82.
83.
83.
04.
04. తన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. మక్తల్ నుంచి వచ్చింది వీళ్ళు. వీళ్ళ దగ్గర అయితే మూడు జోడీలు ఉన్నట్టు. ఇలా కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది.
ఇక్కడ రేట్లు అంటే చూపిస్తాను. ఓకే, ఎద్దులు అయితే పెద్ద సైజు ఎద్దులు అయితే రాలేదు మార్కెట్కి, చాలా తక్కువ వచ్చినాయి. ఇక్కడైతే గిత్తలు ఉన్నాయి, ఒకసారి అడుగుదాం ఏం చెప్తుండ్రు రేటు. అన్న ఏం చెప్తున్నా అన్న ఇవి రేటు?
ఇవేనా?
ఇవి వచ్చేసి 1,20,000 చెప్తున్నా అంటే ఇవి పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు రెండు అంటాను.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయండి ఇవి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అడిగిరు ఎవరన్నా? 1,00,000 వరకు అడిగింది. ఇవి వచ్చేసి 1,00,000 వరకు అడిగిందంట. సేద్యమైన సేద్యం అయితే పోయినాయి పక్క అన్నట్టుగా అయితే చెప్తుండ్రు రైతు.
పోయినాయి.
ఎవరన్నా?
చిన్న కొత్తపల్లి,
చిన్న కొత్తపల్లి మండలం, పెద్ద కొత్తపల్లి, నాగర్కర్నూలు జిల్లా వస్తుంది కదా, నాగర్కర్నూలు జిల్లా.
పెద్ద కొత్త.
ఇతని కాంటాక్ట్ నెంబర్ అయితే ఇప్పించుకుంటాను. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి ఇతని దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఇతను ఏం రేట్ చెప్తున్నాను? ఓకే, చెప్పండి కాంటాక్ట్ నెంబర్ చెప్పు.
ఇంకొక పైన.
6305038553 ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. ఈ గిత్తలు వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడుకోండి. ఇవి గిత్తలు ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. ఇక్కడ ఏం చెప్తున్నాను అన్న, ఏం చెప్తున్నా అన్న ఇవి?
అన్న 1.25 చెప్తాను.
ఒకటి ఇవి వచ్చేసి 1,25,000 అయితే చెప్తుండు.
25
ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
అనేసినాను.
కడలు వేసినాయి. కడలు వేసినాయి అంటే పనులు మొత్తం వేసినాయి అన్నమాట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఎవరన్నా?
జక్కిరెడ్డిపల్లి, జక్కిరెడ్డిపల్లి,
జక్కిరెడ్డిపల్లి మండలం,
వడ్డేపల్లి, వడ్డేపల్లి,
వడ్డేపల్లి, జిల్లా ఏది వస్తుంది?
మహబూబ్నగర్, మన గద్వాల.
మా గద్వాల వస్తుంది, గద్వాల జిల్లా వస్తుంది అండి వీళ్ళది. అడిగిరు ఎవరన్నా? ఎంతవరకు అడిగింది?
లచ్చగడింది.
1,00,000 వరకు అడిగిందంట. ఇవి వచ్చేసి తన కాంటాక్ట్ నెంబర్ తీసుకుంటే కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
630
630 19 48 925.
19 48 925.
ఇతని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. ఓకే, ఇది పరిస్థితి మార్కెట్లో. ఎద్దులు అయితే చాలా తక్కువ వచ్చినాయి. తక్కువ అని కాదు, పెద్ద సైజు ఎద్దులు అయితే లేవు మార్కెట్లో. అన్ని ఎద్దులు బొక్క చిక్కిన ఎద్దులు మాత్రమే ఉన్నాయి. గిత్తలు చూడదగ్గ ఎద్దులు అయితే లేవు.
అంతే. ఎంత కడతా పైసా?
ఇది మార్కెట్. ఈ మార్కెట్లో వచ్చేసి నాలుగు రకాలుగా అయితే ఉంటాయి. అంటే ఎద్దులు ఉంటాయి, నెక్స్ట్ వచ్చేసి గేదెలు ఉంటాయి, పొట్టేళ్ళు ఉంటాయి, గొర్రెలు ఉంటాయి, మేకలు ఉంటాయి, మేకపోతులు కూడా ఉంటాయి మార్కెట్.